వినుకొండ టౌన్లో పర్యటించిన ఎంఆర్పిఎస్ఎస్ ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లాల అధ్యక్షులు చింతిరాల మీరయ్య మాదిగ. వినుకొండ టౌన్లో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులు అర్పించిన చింతిరాల మీరయ్య మాదిగ మరియు రాష్ట్ర నాయకులు కూచిపూడి రమేష్ మాదిగ. వినుకొండ టౌన్ సిఐ శోభన్ బాబుని ఎంఆర్పిఎస్ఎస్ వినుకొండ నియోజకవర్గం కమిటీ మరియు టౌన్ కమిటీతో కలిసి శాలువాలతో ఘనంగా సత్కరించిన మీరయ్య మాదిగ మీడియాతో మాట్లాడుతూ, వినుకొండ నియోజకవర్గంలో మాదిగలు ఎన్నో సంవత్సరముల నుండి అసైన్డ్ భూములను చేసుకుని జీవిస్తున్నారని, వారికి అసైన్డ్ పాస్ పుస్తకాలు, డీకే పట్టాలు మంజూరు చేయాలని, అలానే మాదిగలకు, చర్మ కళాకారులు, డప్పు కళాకారులకు పింఛన్లు వెంటనే మంజూరు చేయాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కోరారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి ఎంఆర్పిఎస్ఎస్ నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాన్యశ్రీ బుంగ సంజయ్ మాదిగ గారి నాయకత్వం. సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బుంగ సంజీవ్ మాదిగ గారి ఆదేశాల మేరకు ఉమ్మడి గుంటూరు, పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం వినుకొండ టౌన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు ఎంఆర్పిఎస్ఎస్ వినుకొండ నియోజకవర్గ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగినది. దీని యొక్క ప్రెస్ ముఖ్య ఉద్దేశము, ఈరోజు గ్రామాల వారీగా, నియోజకవర్గాల వారీగా మండలాల వారీగా పల్నాడు జిల్లా కానీ, ఉమ్మడి గుంటూరు జిల్లా కానీ, ఆ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా వినుకొండ పట్టణానికి ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ కమిటీ రావడం జరిగినది. దానిలో భాగంగా ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగినది. ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశము, రానున్న రోజుల్లో రాజ్యాధికారం వైపు ఎస్సీ వర్గీకరణ అనేది ప్రధాన అంశము. ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి నిలబడిన వ్యక్తి మన గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎస్సీ కమిషన్ చైర్పర్సన్కు ఎస్సీ మాదిగలకు పెద్దపీట వేసిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. అంటే మాదిగలకు పెద్దపీట వేసిన వ్యక్తి. అలాగే కూటమి ప్రభుత్వం మాదిగలకు అండగా ఉంది. దానిలో ముఖ్య ఉద్దేశము, ఇప్పుడు ఈ జిల్లా పర్యటనలు చూస్తుంటే, గ్రామాల్లోకి వెళ్తుంటే గత 20 సంవత్సరాల నుంచి, 20 సంవత్సరాల నుంచి మాదిగలు, మాదిగ ఉపకులాలు సాగు చేసుకుంటూ అసైన్డ్ భూములకు పట్టాలు ఇవ్వాలని ఈ సభాముఖంగా ద్వారా మేము చెబుతున్నాము. దానిలో భాగంగా గ్రామాల్లో మాదిగ పెళ్లి సమస్యలు, డప్పు కళాకారులు కానీ, చర్మ కళాకారులు కానీ పింఛన్లు కూడా వెంటనే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేయాలని కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే వికలాంగుల పింఛన్లు ఎస్సీ ఎస్టీలకు ఇంకా అదనంగా పెంచే విధంగా చూడాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ దేశంలో లేని విధంగా మాదిగలకు పెద్దపీట వేసిన వ్యక్తి గౌరవనీయ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ పల్నాడు జిల్లాలో నిరుపేద కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు కొన్ని పొలాలు సాగు చేసుకుంటా వాటికి గత ఈపూరు మండలం చూసుకుంటే, వినుకొండ మండలం చూసుకుంటే, చాలా మండలాల్లో అక్కడ సాగు చేసుకుంటే భూములకి తహసీల్దార్ గారు డీకే పట్టాలు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ గౌరవనీయ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము. అయ్యా, ఈ నియోజకవర్గంలో ఉన్న మాదిగలు, మాదిగల ఉపకులాలు ఖచ్చితంగా అసైన్డ్ భూములు ఎవరైతే పండించుకుంటున్నారో వాళ్ళు తహసీల్దార్తో మాట్లాడేసి వాళ్ళకి ఖచ్చితంగా పట్టాలు మంజూరు చేయవలసిందిగా మేము గౌరవనీయులైన జీవి ఆంజనేయులు గారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే కూటమి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మాదిగలకి ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. దానిలో భాగంగా నీవు కూడా ఈ నియోజకవర్గంలో మాదిగలు, మాదిగల ఉపకులాల ఓట్లు గద్దెనెక్కావు. రానున్న 2029లో కూడా నువ్వు ఖచ్చితంగా మాదిగల ఓట్లతో గద్దెనెక్కుతావని ఈ సభాముఖంగా మేము ప్రెస్ మీట్ ద్వారాగా మేము విన్నవించుకుంటున్నాము. జై మాదిగ.